డిసెంబర్ 5వ తారీఖున నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం రాగానే ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చిందో దానిని నిలబెట్టుకోవాలని చెప్పేసి, నెరవేర్చాలని చెప్పేసి మేము గతంలో చాలా ప్రోగ్రామ్స్ చేసినాం. కానీ ఇప్పటి నుంచి చాలా కన్స్ట్రక్టివ్ మూవ్మెంట్స్ అనేది చేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రతి స్టడీ హాల్ తిరుగుతున్నాం, ప్రతి ఇన్స్టిట్యూట్ తిరుగుతున్నాం. డిసెంబర్ 5వ తారీఖున ఎస్ఐపిసి అభ్యర్థులు కావచ్చు, డిఎస్సి అభ్యర్థులు కావచ్చు, లేదంటే పవర్ సెక్టర్ నోటిఫికేషన్స్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ ఇష్యూస్ కావచ్చు, గ్రూప్స్ నోటిఫికేషన్ కావచ్చు, అన్ని నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఆ రోజున మహాదాన్ ఒక నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని ఇందిరాపార్క్ దగ్గర అందరినీ ఆహ్వానిస్తూ భారీ ఎత్తున మనం చేయబోతా ఉన్నాం. దీనికి ఎస్ఐపిసి అభ్యర్థులు కూడా మీరు ఈ 23 నెలలు మీకు నోటిఫికేషన్ విడుదల చేయలేదు కాబట్టి మీరు ఎంత కావాలనుకుంటున్నారో ఆ యొక్క ప్లాట్ఫామ్లో వచ్చి మీకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ మీద మీకు ఎంత ఆకాంక్ష ఉందనేది ఒక బలమైనటువంటి కోరిక, మీ యొక్క ఆలోచన ఏదైతే ఉన్నదో, ఆశ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రభుత్వానికి వినిపించేలాగా ఒక బలమైనటువంటి గొంతుకని వినిపించాలని చెప్పేసి నేను ఎస్ఐపిసి అభ్యర్థులను కోరుతా ఉన్నా. తెలంగాణలో ఉన్న మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న ఎస్ఐపిసి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరందరూ కూడా స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి నేను పిలిపిస్తా ఉన్నా. మనం పోరాటం చేయకపోతే నోటిఫికేషన్స్ రావు. మనము ఊహించుకోవడం తప్ప జూన్ 2 అనో, సెప్టెంబర్ 17అనో, దసరా అనో, దీపావళి అనో, సంక్రాంతి అనో మనం ఊహించుకుంటున్నాం తప్ప ఈ ప్రభుత్వం మనకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయట్లేదు. మనము ఈ నోటిఫికేషన్ సాధించే వరకు గల్లీ నుంచి మొదలైన ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకుపోయి మనం ప్రభుత్వం మెడలు వంచి మనకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ సాధించుకోవాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఎస్ఐపిసి అభ్యర్థులు భారీ ఎత్తున భాగస్వాములయ్యి మీకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ మీద మీరే మీ యొక్క గళాన్ని వినిపించాలని చెప్పేసి నేను ఎస్ఐపిసి అభ్యర్థులు కోరుతా ఉన్నా. ఇప్పుడు మన మిత్రుడు ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్న వ్యక్తి వంశీ వాళ్ళు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సింది నేను కోరుతా ఉన్నా.
సో డిసెంబర్ 9 తారీఖున, డిసెంబర్ 5 తారీఖున మనము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎస్ఐపిసి అభ్యర్థులతో పాటు మిగతా నిరుద్యోగులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ నోటిఫికేషన్ కోసం మనము మన గళాన్ని ప్రభుత్వానికి వినిపించేటట్టు గట్టిగా చాటి చెప్పి మనందరము ఒక దగ్గరకు వచ్చి ప్రభుత్వానికి ఒత్తిడి తెచ్చి ఎలా అయినా సరే ఈ యొక్క నోటిఫికేషన్ సాధించుకోవాలని కోరుకుంటున్నాం.
డిసెంబర్ 5. జై తెలంగాణ, జై తెలంగాణ, సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలను వెంటనే,
జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలు వెంటనే,
సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలని,
సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలని, సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలను, సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలను, సాధిద్దాం నోటిఫికేషన్ వెంటనే,
సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలను, సాధిద్దాం 2 లక్షల ఉద్యోగాలను, సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే, సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే విడుదల ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే జియో నెంబర్ 46ని రద్దు చేయాలి.
సాధిద్దాం నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి వెంటనే. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
జియో నెంబర్ 46 వెంటనే జియో నెంబర్ 46 వెంటనే జియో నెంబర్ 46 వెంటనే సాధించాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
2 లక్షల ఉద్యోగాలను వెంటనే సాధిద్దాం.
సాధించాలి.
2 లక్షల ఉద్యోగాలను వెంటనే సాధిద్దాం.
సాధిద్దాం.
సాధిద్దాం. 2 లక్షల ఉద్యోగాలను 2 లక్షల ఉద్యోగాలను వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే విడుదల చేయాలి.
సాధిద్దాం. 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 సాధిద్దాం.
ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే ఇంజనీరింగ్ నోటిఫికేషన్ వెంటనే పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే మెడికల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ వెంటనే
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
జియో నెంబర్ 46 వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జియో నెంబర్ 46 వెంటనే ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
రద్దు చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం. జై తెలంగాణ.
ఓకే.